టీ20 ప్రపంచ కప్ 2026 టోర్నమెంట్లో భాగంగా ఇవాళ ఫిబ్రవరి 15న శ్రీలంకలోని కొలంబోలోని ఆర్ ప్రేమదాస్ స్టేడియంలో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ జరగనుంది. రాత్రి 7 గంటలకు మ్యాచ్ స్టార్ట్ అవుతుంది. టాస్ 6:30కి ఉంటుంది. ఈ మ్యాచ్ చాలా హైప్తో ఉంది. ఎందుకంటే మొదట్లో పాకిస్తాన్ ఆడకూడదని కొన్ని డౌట్స్ ఉన్నాయి. కానీ ఐసీసీ జోక్యంతో పాకిస్తాన్ టీం సిద్ధమైంది. ఇది గ్రూప్ ఏలో భాగం. రెండు టీమ్స్ సూపర్ 8కి అర్హత సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాయి. వాతావరణం విషయానికి వస్తే కొలంబోలో ఈరోజు వర్షం పడే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. 90% వరకు చెప్తున్నారు. థండర్ షవర్స్ కూడా రావచ్చు. మ్యాచ్ సమయంలో వర్షం వస్తే డిలే అవుతుంది లేదా షార్టన్ అవుతుంది. కొందరు రద్దయ్యే ఛాన్స్ కూడా ఉందని అంటున్నారు. కానీ ఐసీసీ రిజర్వ్ డే పెట్టింది. అంటే ఫిబ్రవరి 16న సాయంత్రం 7 గంటలకు మళ్ళీ మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఇలాంటి బిగ్ మ్యాచ్ రద్దయితే 300 కోట్ల వరకు నష్టం వస్తుందని అంచనా. అందుకే రిజర్వ్ డే ఇచ్చారు. టాస్ గెలిచిన టీం మొదట బౌలింగ్ తీసుకునే ఛాన్స్ ఎక్కువ. ఎందుకంటే వర్షం రిస్క్ ఉంది. చేజింగ్ బెటర్ అవుతుంది. India probable playing 11: Abhishek Sharma, Ishan Kishan, Tilak Varma, Suryakumar Yadav, Hardik Pandya, Shivam Dube, Rinku Singh, Axar Patel, Varun Chakravarthy, Jasprit Bumrah, Arshdeep Singh. Abhishek Sharma return అవుతున్నాడు. అతను మునుపటి మ్యాచ్ మిస్ అయ్యాడు ఇల్నెస్ వల్ల. దీంతో సంజు శాంసన్ డ్రాప్ అయ్యే అవకాశం ఉంది. ఇది ఇండియా బ్యాటింగ్ని బలోపేతం చేస్తుంది. ఎందుకంటే అభిషేక్ టాప్ ఆర్డర్లో బాగా ఫామ్లో ఉన్నాడు. మ్యాచ్ని జియో హాట్స్టార్లో లైవ్ స్ట్రీమింగ్ చూడవచ్చు. స్టార్ స్పోర్ట్స్లో టెలికాస్ట్ కూడా ఉంటుంది. ఈ దాయాదుల పోరు ఎలా సాగుతుందో చూడాలి. వర్షం విలన్ కాకుండా ఫుల్ మ్యాచ్ జరిగితే సూపర్ ఎంటర్టైన్మెంట్ ఖాయం. ఇండియా గెలిచి సూపర్ 8కి స్ట్రాంగ్ స్టెప్ వేయాలని ఆశిద్దాం. ఏమంటారు? ఎవరు గెలుస్తారు? కామెంట్లో చెప్పండి.